హలో అండి, ఈరోజు అయితే ఫ్రాన్స్ కర్రీ చేసేద్దాం రండి. నేనైతే కేజీ ఫ్రాన్స్ తీసుకున్నాను. తీసుకున్నాక చూడండి, ఈ విధంగా నరం ఉంటుందండి ఫ్రాన్స్లో. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి, లేకపోతే టేస్ట్ బాగుండదు. అలా క్లీన్ చేసుకుని మొత్తం క్లీన్ చేసుకున్నాను. అలానే చూడండి, 4-5 టైమ్స్ బాగా శుభ్రంగా కడుక్కోవాలండి, నీసు వాసన పోయేంత వరకు. నెక్స్ట్ అయితే పసుపు లెమన్ వేసుకొని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ కళాయి పెట్టుకొని కేజీ ఫ్రాన్స్కి 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. సన్నగా చాప్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే కచ్చపచ్చగా మిక్సీ పట్టి వేసుకున్నాను నేనైతే. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి చక్కగా. ఏదైనా కరెక్ట్గా వేగితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తర్వాత ఫ్రాన్స్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిచ్చుకొని కారం యాడ్ చేసుకోవాలండి, మన టేస్ట్కి తగినంత. నెక్స్ట్ ధనియాల పొడి యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి, కొంచెం వాటర్ వేసుకొని. అంతే. చూడండి, ఈ విధంగా ఎలా కుక్ అయిపోయిందో. నెక్స్ట్ చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్ టచ్ అంతే. ఎంతో టేస్ట్కరమైన ఫ్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుందండి సింపుల్గా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న like please, subscribe. Bye bye.